కాదు, బెట్టు కడతారా? సురేష్ వేసుకొస్తాడా, వేస్తాడా?
వేసుకురాడు.
Neelakanta ఎంత?
వేసుకురాడు. వేసుకురాడు, వేసుకొని రాడు.
అంతే.
వెళ్ళిపోనిలే, వీడియోలో ఉంటాడు.
ప్రసాద్ అబ్బా వచ్చినాడు అనుకుంటాడు.
వీడియోలో ఉంటాడు.
అవి పాలక్ పన్నీరు డబల్ మసాలా అంతా వేసినాడు.
Okay, no problem.
మీరేం తెచ్చినారు?
చెప్పకూడదు.
చెప్పకూడదు, వెరీ గుడ్.
ఏ రోజుకి ఆ రోజు సస్పెన్స్.
సస్పెన్స్.
కాదు, ఏం తెచ్చినారని అడిగినాడు, సస్పెన్స్ అన్న.
సార్, బట్టుందా?
బట్టలు
బట్టలు.
షాపులు ఫుల్ రష్ ఉన్నారు జనాలు.
ఇప్పుడు పండగ మూమెంట్ ఫుల్ ఉన్నారు సార్. పండగ కదా.
ఏం దసరా?
లే లే.
సార్, రోడ్లు.
మీరు ఒకరే మిస్ అయినారు.
క్లాత్ ఫస్ట్ దాంట్లో అన్ని రెడీమేడ్ క్లాత్ కూడా ఉంది. కుట్టిన కూడా కుట్టిస్తారంట. రెండో షాప్లో మొత్తం నాలుగు రూములు.
ఇప్పుడు సీజన్లో వస్తుంది నా, ఎక్కడన్నా చూడు వచ్చేస్తుంది.
ఎమ్మెల్యేది ఎంపీలది టచ్ చేయము, వాళ్ళు సేవకు చేస్తున్నారు.
స్టూడెంట్స్ కు స్క్రూ ఇచ్చినారు వాళ్ళు. వాళ్ళు గలాట చేసేటప్పటికి వీళ్ళు పడిపోయారు.
చక్కెర.
ఇక్కడ ఒకటి షుగర్.
నా కాఫీ ఏంటి సార్?
ఇది ఎవరిది?
నాది.
హైదరాబాద్ రెండు యాభై.
అంటే ఇది చిన్న ప్యాకెట్ ఉండేవి.
సార్, ఇది కంప్లీట్ చేయండి సార్. నల్ల ద్రాక్ష లావు వస్తుంది, లావుది చాలా మంచిది సార్, అది బెనిఫిట్ చాలా బాగుంటుంది.
భలే టేస్ట్ ఉండేది, లేవు ఈ బిస్కెట్.
భలే టేస్ట్ ఉండే.
అపోలో లేవు ఈ బిస్కెట్ మళ్ళీ.
మెడ్ ప్లస్ లో వాడు ఒకటే ఫ్రాంచైజ్ తీసుకున్నాడు. వాళ్ళు ముందనే కాంటాక్ట్ ఉంటాయి, మాకే ఇవ్వండి అని.
ఇంకోటి ఉన్నది, ఇంకో
నీలోఫర్ బిస్కెట్ బాగుండేది.
నువ్వు లోపల.
నీలోఫర్ అని అది టీ కూడా బాగుంటుంది.
ఆ, టీలు నీళ్ళ సూపర్.
వాళ్ళ కూడా ఉన్నాయి.
బన్ను బన్ను.
సురేష్ అన్న.
సార్ ఏదో బన్ వస్తుంది, దాని పేరు గుర్తురానే రాదు.
అవునా?
నీలోఫర్.
సార్, మెట్ ప్లస్ ఇంకోటి రెడ్ కలర్ లో
మస్క్ బన్నా ఏదో మస్క్.
పోవడమే నా ఒక రకంగా ఉంటుంది.
సార్ మమ్మల్ని
అంటే మామూలుగా కంఫర్ట్ రెగ్యులర్ రెగ్యులర్ రెగ్యులర్
బర్ముడా ఉన్నాయి సార్. క్యాజువల్స్ కదా.
క్యాజువల్స్ అన్నీ రెడీమేడ్ సెట్ కావడం లేదు. ఇవన్నీ ఇవి పెన్సిల్ కట్ వస్తున్నాయి.
కాదు సార్, మాకేం మాకు అడ్రస్ చెప్పరు. ఆడదాకా చెప్పి ఏదో చెప్పేసినాడు.
ఆడ పోయినారంటే అడక్ట్ అయిపోతారు. ఆయన ముందే మరి లేని డిస్.